రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాప్తులారా. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాప్తులారా. రండి మనమందరము కోదండరాముల భజన చేద్దాం. దండాదరుల బట్టి మనము గుండెలు చెండాడుదాము. రండి మనమందరము కోదండరాముల భజన చేద్దాం. దండాదరుల బట్టి మనము గుండెలు చెండాడుదాము. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాప్తులారా. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. పొద్దు పొద్దున్నే లేచి అంతటా పారిశుద్ధముగా స్నానంబు చేసి ముందుగా తిలకంబు నుదుట పెట్టి సంధ్య వలసి పొద్దు పొద్దున్నే లేచి సేవ చేసే ముక్తి కలుగు. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. పాపములు చేయనేలా ఈ సంసార కూపములో కూలనేలా. పాపములు చేయనేలా ఈ సంసార కూపములో కూలనేలా. రేపే యమదూతలు వచ్చి పాపమనక మనలను బట్టి, రేపే యమదూతలు వచ్చి పాపమనక మనలను బట్టి కోపమున కట్టి కొట్టి తీసుకుపోయేరుగాన. కోపమున గట్టి కొట్టి తీసుకుపోయేరుగాన. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి మనమందరము కోదండరాముల భజన చేద్దాం. దండాదరుల బట్టి గుండెలు చెండాడుదాము.